పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
మరోసారి తెలంగాణలో ఒక పరువు హత్య అయితే జరిగింది. ఇది పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఇన్సిడెంట్ అనుకోవచ్చు. ఈ మధ్య కాలంలోనే ఇది రెండవ హత్య. ఎందుకంటే మొన్ననే ఆ సూర్యాపేట అంటే నల్గొండకు జిల్లాకు సంబంధించిన ఈ భార్గవిక సంబంధించిన ఇన్సిడెంట్ మనందరికీ తెలిసిందే, అది కూడా పరువు హత్యే. కానీ ఇక్కడ మ్యారేజ్ జరగలేదు, జస్ట్ ఇంకో సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయిని రెండేళ్ల నుంచి ప్రేమిస్తున్నాడు అన్న కోపంతోని ఒక అబ్బాయిని అయితే చంపేయడం జరిగింది. ఆ అబ్బాయికి కూడా కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. మరి నిజంగానే ప్రేమ వ్యవహారం కారణమా, ఇంకా ఏదైనా కారణమా అనేది పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎక్కడి ఆ వ్యక్తి అని అంటే ఈయన ఎలిగేడు మండలం ఆ ముప్పిరితోట గ్రామానికి చెందిన ఆ పూరేళ్ల సాయి కుమార్ గౌడ్. కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. పుట్టినరోజు నాడు ఆయన హత్యకు గురైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక దగ్గర పార్టీ చేసుకుంటున్నటువంటి టైంలో ఒక వ్యక్తి వచ్చి గొడ్డలితో దాడి చేసి నరికి చంపినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే గనక ఆ వీళ్ళ ఫాదర్ వచ్చేసి కూడా అదే గ్రామానికి సంబంధించిన వ్యక్తే. అయితే ఈ రెండేళ్ల క్రితం నుంచి కూడా వేరే సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న కోపంతో ఆ వ్యక్తి వచ్చి ఇప్పుడు ఈ అబ్బాయిని చంపినట్టుగా ఆ మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయితే ఆ ఈ కారణంతోనే తన కుమారుణ్ణి హత్య చేశాడని మృతుడి తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. అండ్ పుట్టినరోజు సందర్భంగా స్నేహితులతో కలిసి ఆయన కేక్ కట్ చేస్తున్నటువంటి సందర్భంలోనే ఈ అమ్మాయికి సంబంధించిన తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ ఇప్పుడు ఈ అబ్బాయి సాయి పైన గొడ్డలితో దాడి చేసి చంపేసినట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే సాయి మెడపై అమ్మాయి తండ్రి ఫస్ట్ ఆ వేటేసిండట. ఆ తర్వాత తీవ్రంగా గాయపడ్డిండు ఆయన. అక్కడి నుంచి ప్రాణాలను కాపాడుకునేందుకు ఆయన పరిగెత్తినప్పటికీ కూడా ఆ అయినా అప్పటికి కూడా ఆయనని వదలలేదు. మళ్ళీ వచ్చి ఆ గొడ్డలితో దాడి చేసి ఆ ఆయన చనిపోయేంత వరకు ఆ చంపినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే స్నేహితులు కూడా ఆయన వెనకే పరిగెత్తిండ్రు. సో స్నేహితుల ముంగట్టే ఇన్సిడెంట్ అంతా జరిగింది. ఇప్పుడు సాయికి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక దగ్గర చేరి ఈ సాయి బర్త్డే కాబట్టి ఆ సందర్భంలోనే కేక్ కట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అప్పుడే ఈ అమ్మాయి తండ్రి ఎవరైతే ఎలిగేషన్ చేస్తూ ఉన్నారో ఈ ప్రేమించాడు మా అమ్మాయిని కాబట్టి ఆ కోపంతోనే ఇప్పుడు సాయిని ఏకంగా అమ్మాయి తండ్రే గొడ్డలితో దాడి చేసి చంపినటువంటి సిచ్యువేషన్. పరిగెత్తినా కూడా వదలకుండా స్నేహితులు కూడా ఆయనని కాపాడే ప్రయత్నం చేసినా కూడా ఆయనని ఆ, పూర్తిగా అమ్మాయి తండ్రి చెప్పినట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే ఆ యువకుడు అక్కడికక్కడే చనిపోయినట్టుగా చెప్తున్నారు. అట్లాగే నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడు. అంటే అమ్మాయి తండ్రిగా చెప్తున్నటువంటి వ్యక్తి మాత్రం వెంటనే గొడ్డలతో దాడి చేసిన తర్వాత పరారయ్యాడు. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఆయన కోసం వెతుకుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం ఆ ఈ ప్రేమ వ్యవహారమే ఇప్పుడు సాయిని ఆ చంపేసినట్టుగా క్లియర్ గా వాళ్ళ ఫ్రెండ్సే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎవరి ఎవిడెన్స్ కూడా అవసరం లేదు. కానీ ఈ సాయికి సంబంధించిన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే గనక యాక్చువల్లీ వీళ్ళిద్దరు అంటే ఆ ఇంకొక చెల్లి కూడా ఉండేది సాయికి. యాక్చువల్లీ మరి ఏమైందో ఏమో తెలీదు, అనారోగ్యం కారణంగా ఆ చెల్లి కొన్ని సంవత్సరాల క్రితం అనారోగ్యంతో చనిపోయిందట. సో ఒక్కడే కుమారుడు సాయి. సో వాళ్ళ తల్లిదండ్రులకు ఇంకా అంటే పిల్లలే లేకుండా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగా ఈ పరువు హత్యలు ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మరి దీనికి అడ్డుకట్ల ఎట్లా వేస్తారో ఏంటి అనేది తెలియదు. బట్ ఇప్పుడు సాయి తల్లిదండ్రులు మాత్రం వాళ్ళ బాధ వర్ణనాతీతం. అండ్ సాయి ఎప్పుడైతే ఈ అమ్మాయితో ప్రేమలు పడ్డప్పటికీ కూడా ఆయనకు సముదాయించే ప్రయత్నం చేశారట. మనకొద్దు నాయన, ఎందుకు ఇట్లాంటి పనులు, నువ్వు చదువుకో, ముందుగా బాగుపడు, కొంత ఏదైనా ఆ మంచిగా ఉద్యోగమో లేకపోతే బిజినెస్ ఇంకేదైనా అయ్యాక ఆ తర్వాత ప్రేమ వ్యవహారం మేమే మాట్లాడతాం అని చెప్పినప్పటికీ కూడా, ఎందుకంటే ఆ తల్లిదండ్రులు కూడా సముదాయించే ప్రయత్నం చేశారు. పిల్లలు ఈ మధ్య కాలంలో ఎంత సెన్సిటివ్ ఉంటున్నారో మనందరికీ తెలిసిందే. అండ్ ఈ పిల్లాడికి వచ్చేసి కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. రెండేళ్ల క్రితం నుంచి ప్రేమిస్తున్నాడు అంటే కేవలం అంటే పదవ తరగతి నుంచి ప్రేమలో ఉన్నట్టు లెక్క నిజం చెప్పాలంటే కూడా. సో ఇంత తక్కువ వయసులో అసలు ఏం తెలుస్తుందని ఇట్లా ప్రేమ వ్యవహారాల్లో ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంటుంది ఒకటి. ఆ తర్వాత సాయికి ఇంకో చెల్లి ఉండేది, అనారోగ్యంతో పాపం ఆ చెల్లిని కూడా కోల్పోయిండు కొన్ని సంవత్సరాల క్రితమే. సో ఒకే ఒక్కడు సాయి మీద ప్రాణాలు పెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులు బతుకుతున్నటువంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు ఆ ఈ అమ్మాయికి సంబంధించిన తండ్రి సాయిని కూడా చంపేశాడు. సో పిల్లలు లేకుండా ఆ అత్యంత భయంకరమైన పరిస్థితిలో ఇప్పుడు సాయి తల్లిదండ్రులు ఉండిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది ఒక్కసారిగా కలకలం అయితే రేపింది పెద్దపల్లి జిల్లాలో. ఇప్పుడు ఈ అగైన్ ప్రేమ వ్యవహారం అట్లాగే ఆ ఏమంటారు ఆ కిరాతకంగా దారుణానికి ఒడిగట్టడం, పరువు హత్య కింద దీన్ని పరిగణించడం ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది అని చెప్పొచ్చు.